డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ 8వ ఆవిర్భావ దినోత్సవ సభను వడ్రంగి కార్మికులు ఘనంగా నిర్వహించారు. ఈ సభకు ముఖ్య అతిథిగా రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కార్మికులు అడిగిన వడ్రంగి భవనం మంజూరు చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ స్కిల్ డెవలప్మెంట్ భాగస్వామ్యంతో పనిచేస్తున్న వడ్రంగులను రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయూత ఇచ్చి ఆదుకోవాలని రాష్ట్ర అధ్యక్షులు తాటికొండ రంగారావు కోరారు. కోనసీమ జిల్లా అధ్యక్షులు శీలం నరసింహశెట్టి ప్రమాణ స్వీకారం అనంతరం ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి మంత్రి వాసంశెట్టి సుభాష్తో పాటు కమిటీ సభ్యులు సంబరాలు చేసుకున్నారు. వడ్రంగి కార్మికులకు చేతి వేళ్లకు గాయాలవుతున్న ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత వైద్య విధానంలో తమకు అవకాశం కల్పించాలని వడ్రంగులు కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా వడ్రంగులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని ఈ సభలో మంత్రి వాసంశెట్టి సుభాష్ను వడ్రంగి అసోసియేషన్ కోరారు. సానుకూలంగా స్పందించిన మంత్రి సుభాష్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లి కార్మికులను ఆదుకునే చర్యలు తీసుకుంటానన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు వీరవల్లి చిన్నబాబు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పెదపూడి నరసింహమూర్తి, రాష్ట్ర కోశాధికారి శంషేర్, అధిక సంఖ్యలో వడ్రంగి కార్మికులు పాల్గొన్నారు.
5 ఏళ్ల పాలనలో, వైఎస్ఆర్ పాలనలో ఏ రోజు కూడా కార్మికుల్ని పట్ల చిత్తశుద్ధి ప్రదర్శించలేదు. అయితే ఈ ప్రభుత్వం, ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆల్రెడీ బోర్డు చైర్మన్ నియమించడం జరిగింది వలవల బాబ్జీ గారిని. కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. ఏదైతే 1214 జీవో డూప్లికేషన్ ఉందో దాన్ని నివారించి మరి కార్మికుల, భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా వాళ్ళ హక్కు, అది సెస్ అమౌంట్ వాళ్ళ హక్కు కాబట్టి వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ అయ్యేలాగా, వాళ్ళ పథకాలను ఇంప్లిమెంట్ అయ్యేలాగా డూప్లికేషన్ నివారించి దాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే వీళ్ళు ఏదైతే డిమాండ్లు కోరారో, న్యాయపరమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా అతి త్వరలో ఈ కార్యవర్గం ఎన్నుకున్న తర్వాత మిగతా కార్యవర్గం అంతా మెంబర్స్ అందరూ అపాయింట్ అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ ఈ ప్రభుత్వం కార్మికుల పట్ల పూర్తి చిత్తశుద్ధితో ఉందని తెలియజేసుకుంటూ వీళ్ళ డిమాండ్లన్నీ కూడా ఇంప్లిమెంట్ చేస్తామని మాటిస్తూ అందరికీ నమస్కారం.
కార్పెంటరీ సెక్టార్లో ఖచ్చితంగా మీరు కూడా స్కిల్డ్ నూతన పరిజ్ఞానం మీద ఖచ్చితంగా బాధ్యత తీసుకుని మాకు ఇంకా ఎక్కువ సహకారం ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రివారిని కోరడం జరిగింది. దాని తర్వాత స్థానికంగా ఉన్నటువంటి ఈ రోజున కోనసీమ అంబేద్కర్ జిల్లాకి నూతన కమిటీ చేశాం కాబట్టి మాకు అమలాపురం అనేది హెడ్ క్వార్టర్ కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ఒక 15 సెంట్లైనా మాకు కమ్యూనిటీ హాల్కి స్థలం ఇవ్వగలిగినట్లయితే కనీసం మాకు లీజుకి ఇచ్చినా పర్వాలా, మేము మినిమం ఛార్జీ ఏదైనా కట్టమంటే నెలవారీ ఎంత అద్దెైనా కడతాం. 15 సెంట్లు మాకు ఒక పెద్ద యూనియన్ ఆఫీస్ కావాలి. ఈ జిల్లాలో దాదాపుగా 20,000 మంది కార్పెంటర్లు ఉన్నారు. వాళ్ళ అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం మేము పనిచేస్తామన్నాము. ఇదే కాకుండా రాష్ట్రంలో ఉండేటటువంటి కార్పెంటర్లందరి కోసం కూడా ఈ రోజున రక్షణ కవచం అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దాని పోస్టర్ ఆవిష్కరణ, ఎందుకంటే ఏ కార్పెంటర్కి ఎక్కడ ప్రమాదం జరిగినా, ఎవరైనా చనిపోయినా సరే ప్రభుత్వం ద్వారా వచ్చేది ఎలాగో వచ్చుద్ది. అది వచ్చినా రాకపోయినా సరే అసోసియేషన్ పరంగా మేము కనీసం 5,000 నుంచి అత్యధికంగా 10,000 20,000 రూపాయల వరకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక వెబ్సైట్ను క్రియేట్ చేసి స్వచ్ఛందంగా జాయిన్ అయ్యి ఈ యొక్క రాష్ట్ర కమిటీతో ప్రయాణం చేసే వాళ్ళందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా వాళ్ళకి ఆర్థిక సహాయం చేయడం కోసం మంత్రి వారికి మరి పోస్టర్ ఆవిష్కరణలో కూడా వాళ్ళు పాల్గొనడం జరిగింది. మీడియా మిత్రులు కూడా దయచేసి మా యొక్క సమస్యలను ప్రపంచం దృష్టికి తీసుకువెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు వీరవల్లి చిన్నబాబు మాట్లాడుతున్నాను. ఈ రోజు 8వ ఆవిర్భావ దినోత్సవం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు, కార్మిక శాఖ మంత్రులు శ్రీ సుభాష్ గారు ఇచ్చేశారు. మా కార్మికులకు ఉన్న సమస్యలపై ఆయన చాలా బాగా స్పందించారు. మాకు వచ్చే ఆవిర్భావ దినోత్సవం రోజు లోపులో మాకు కమ్యూనిటీ హాలు, దానికి సంబంధించిన స్థలం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అలాగే ఏదైతే మా కార్మికుల సోదరులు చిత్ర మిషన్, కటింగ్ మిషన్ ద్వారా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఏఎస్ఐ ఆసుపత్రిలో ఉచితంగా వైద్యం చేయించేలాగా మనకి దగ్గరలో ఉన్న కాకినాడ కానీ విజయవాడ కానీ ఎక్కడైతే అక్కడ అయ్యేలాగా మాట్లాడడానికి సంబంధించిన అధికారులు నెంబర్లు ఇవ్వడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవానికి అలాగే మా జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం కూడా జరిగింది. విచ్చేసిన మా కార్పెంటర్ కుటుంబ సభ్యులకు, సోదరులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ thank you.